హాయ్ ఫ్రెండ్స్, 2014 మోడల్ వ్యాగన్ఆర్ LXI vehicle మాత్రం చాలా నీట్గా ఉంది. ఎలాంటి యాక్సిడెంట్ గురి కాలేదు. ఫుల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్. వెహికల్ మొత్తం ఒకసారి ఫుల్ చూపెడతాను చూడండి. తర్వాత మొత్తం డీటెయిల్స్, ప్రైస్ చెప్తాను. ఫ్రంట్ సైడ్ ఇది చూసుకోవచ్చు. రూఫ్ పైన లెఫ్ట్ పిల్లర్, రైట్ పిల్లర్, ఎలాంటి ఇంజన్లో ఆయిల్ లీకేజ్ కానీ ఏం లేదండి. డ్రైవర్ సైడు బ్రిస్టోన్ టైర్లు ఉన్నాయండి. కంపెనీ టైర్లు ఉన్నాయి. 100కు 100% ఉన్నాయి. సిల్ టైర్లు ఉన్నాయి. నాలుగు నాలుగు సిల్ టైర్లు వేయించాడు ఓనరు, చూసుకోవచ్చు. Bridgestone company. అదే కంపెనీ గ్లాసులు ఉన్నాయండి. రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు నార్మల్ విండోస్ ఉంటాయి. సీట్ కవర్లు మాత్రం 100కు 100% ఉన్నాయండి. ఎలాంటి డ్యామేజ్ లేదండి. సీట్ కవర్లు చూసుకోవచ్చు. సీట్ కవర్లు సుతా ఎంత నీట్గా ఉన్నాయో. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ రన్నింగ్ వర్కింగ్లో ఉంది. నార్మల్ గేర్స్ అండి. మనం రీడింగ్ చూసుకున్నట్టయితే 61,290 రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్ అండి.
ఏసీ సుత వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. వెనకాల సీట్లు అండి. చూశారు కదా, ఎలాంటి డ్యామేజ్ లేదండి. ఇది బ్యాక్ సైడ్. వెహికల్ మాత్రం ఫుల్ ఒరిజినల్ ఉంది. ఇది స్టెప్పిన్ అనేది లేదండి, స్టెప్పిన్ లేదు ఇందులో. బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఇవి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి, pure petrol vehicle. Gas, LPG ఎలాంటిది లేదు. రూఫ్ పైన సుత ఎలాంటి డ్యామేజ్లు కానీ క్రాచెస్ లేవు.
ఓకే, వెహికల్ మాత్రం ఫుల్ చూపెట్టడం జరిగింది. వెహికల్ ఎలాంటి యాక్సిడెంట్ గురి కాలేదు. వెహికల్ ఫుల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి వెహికల్. 2014 మారుతి వ్యాగన్ఆర్ LXI, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు. సెకండ్ ఓనరు, జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే వెహికల్ ఉంది. ఒరిజినల్ రీడింగ్ 61,000 ఒరిజినల్ రీడింగ్ ఉంది. వెహికల్ మనకు వచ్చేసి వెహికల్ చూసుకున్నట్టయితే స్టెప్ని సుత లేదండి. స్టెప్ని ఓనర్ దగ్గరనే ఉంది. ఓనర్ ఎక్కడో మెకానిక్ రిపేర్ చేయించంగా పడిపోయిందని చెప్పాడు ఎక్కడో. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఇది ఓనర్ వెహికల్. ఓనర్ ప్రైస్ చెప్తున్నాడు, 2,70,000 ప్రైస్ చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింది నెంబర్ కాల్ చేయండి. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో వెహికల్ ఉంటుంది. 2014 మోడల్ వ్యాగన్ఆర్ LXI. Okay అండి. 2014 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయిందండి వెహికల్. లోన్ సూత వస్తుంది మీకు. ఈ వెహికల్ మీద లోన్ సూత వస్తుంది. కానీ ఫస్ట్ పేమెంట్ చేసినాక తర్వాత లోన్ మీరు లోన్ అప్లై చేసుకోవచ్చు. ఆ లోన్కు మీరే మీరే తిరగాల్సి ఉంటుంది, మాకు సంబంధం లేదండి. మాకు క్యాష్ ఇవ్వాలి, నెక్స్ట్ లోన్ మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, రైట్ అండి. రూఫ్ అయినా సుత చూపెట్టాను, మళ్ళీ ఒకసారి చూపెడుతున్నా, మర్చిపోయాను. వెహికల్ ప్యూర్ పెట్రోల్ అండి. ఎల్పిజి, సిఎన్జి ఎలాంటిది లేదండి.